ఈరోజు మనం లగ్నం గురించి తెలుసుకుందాం. లగ్నం ఎందుకు అంత ముఖ్యమైనది? రాశికి లగ్నానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఓకే, బట్ మన వైపు ఏంటి అంటే రాశిని ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. బట్ లగ్నం అనేది ఎంత ముఖ్యమైనది అనేది ఈరోజు నేను మీకు కూడా తెలియజేస్తాను. లగ్నం అనేది ముఖ్యమైనదని అందరికీ తెలుసు, కానీ దేనికి అనేది కూడా మనకు తెలియాలి కదా. సో లగ్నం అనే దానికి ఎంతో ప్రాముఖ్యత అనేది ఉంది, రాశి కంటే కూడా, తిథి కంటే కూడా. ఓకే, మిగిలిన అన్ని గ్రహాల ప్లేస్మెంట్స్ కంటే కూడా లగ్నం యొక్క బలము, లగ్నము అనేది చాలా ముఖ్యమైనదిగా కొన్ని శాస్త్రాల్లో ఆల్రెడీ వాళ్ళు బై రిటర్న్ రాసి పెట్టి ఉన్నారు. మీకు వాటిల్లో ఈరోజు కొన్ని విషయాలు నేను మీతో పంచుకుంటాను. అయితే ఫస్ట్ పాయింట్ ఏంటంటే, త్రైలోక్య సారము అనేటువంటి గ్రంథంలో ఉంటుంది లగ్నమే దేవతాత్మకము అని, దాంతోపాటు లగ్నమే ప్రభువు అంటే లగ్నమే కింగ్ అని. ఓకే, అండ్ లగ్నమే దీపం లాంటిది అని, దానికి అంత ప్రాముఖ్యతని లగ్నానికి ఇచ్చి ఉన్నారు. మీరు ఈ పేర్లు వినే ఉంటారు, కశ్యపుడు కానివ్వండి, నారద, గర్గ, వీళ్ళందరూ కూడా లల్లాచార్యుణ్ణి అనుసరిస్తూ వీళ్ళందరూ కూడా లగ్నాన్ని ఎక్కువగా కొనియాడారు. లగ్నాన్ని ఎక్కువగా అనుసరిస్తూ లగ్నాన్ని మాత్రమే ప్రశంసించేవాళ్ళు. వీళ్ళు తిథి కంటే, నక్షత్రాల కంటే, చంద్రబలం కంటే కూడా లగ్నాన్ని ప్రశంసిస్తూ ఉండేవాళ్ళు. లగ్నాన్ని, లగ్న బలాన్ని వీటిని విశేషంగా పరిగణలోకి తీసుకుంటూ ఉండేవాళ్ళు. అదొకటి. దాంతో పాటుగా బ్యూటిఫుల్ లైన్ ఒకటి ఉంటుంది భువనదీపికలో, చాలా ఈజీగా అర్థమయ్యేలా చెప్పారు. ఏంటంటే దాంట్లో ఉంటుంది, ఏ కార్యంలో అయినా, అంటే ఎలాంటి విషయంలో అయినా, ఏం చేయాలనుకున్నా, ఏది చెందాలనుకున్నా సమస్త కార్యంలో ఉందని అంటారు. సో ఏ విషయంలో అయినా సరే Chandra డి యొక్క బలం ఏదైతే ఉందో, లేదంటే చంద్రరాశి ఏదైతే ఉంటుందో అది ఒక సీడ్ లాగా, జస్ట్ ఒక విత్తనం లాగా. ఓకే, లగ్నం ఏదైతే ఉందో ఆ లగ్నం అనేది పుష్పంలాగా, నవాంశ ఏదైతే ఉందో ఆ నవాంశ అనేది ఫ్రూట్, ఫలంలాగా. అయితే మిగిలిన భావాలు ఏవైతే పన్నెండు భావాలు ఉన్నాయో ఆ భావాలు అన్నిటినీ కలిపి చూసినప్పుడే ఆ ఫలం అనేది తీయగా ఉందా, పుల్లగా ఉందా, వగరుగా ఉందా, చేదుగా ఉందా అనేది తెలుస్తుంది. సో అంత ఇంపార్టెంట్. ముఖ్యంగా అతి ముఖ్యంగా లగ్నం అనేది మహా మహా ఇంపార్టెంట్. చాలామంది ఏంటి అంటే టైం సరిగ్గా తెలియకపోవడం వల్ల లగ్నం అనేది ప్రతి రెండు గంటలకు మారిపోతూ ఉంటుంది కాబట్టి ఇది సరిగ్గా తెలియకపోవడం వల్ల చాలామంది చంద్రరాశితోటి ముందుకెళ్ళిపోతారు. అది తప్పనే ఏమి చెప్పట్లేదు, బట్ లగ్నం అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది చెప్తూ ఉన్నాను. మనకు ఆప్షన్ లేనప్పుడు ఇంకా అంతకంటే చేయగలిగింది ఎవరు ఏమీ చేయలేరు. ఒక మాట కూడా అంటారు, లగ్నం అనేది బాగాలేనప్పుడు, అంటే ఒక మనం ఏదైనా స్టార్ట్ చేసాం, Chandra ఓకే, తిథి ఓకే, వారం వర్జ్యం అన్నీ ఓకే, కానీ పడ్డ లగ్నం బాగాలేదనుకోండి, ఏ కార్యమైనా సరే సజావుగా సాగదు. అది కూడా చాలా ముఖ్యం. ఓకే, మనం జనరల్గా ఏం చూస్తాం, చంద్రబలాన్ని చూస్తాం, తిథి వార నక్షత్రాలను చూస్తాం, అంతవరకే చూస్తాం. లగ్నాన్ని లగ్నం కూడా ఎంతో ఎంతో ఇంపార్టెంట్. సో అదొకటి. రెండోది ఏంటి అంటే, ఇంకొక దగ్గర కూడా చదివినట్టు గుర్తు నాకు, ఏం చెప్తాడంటే లగ్నం అనేది శరీరం లాంటిది. ఓకే, లోపల మిగిలిన ప్లానెట్స్ పొజిషన్స్, వాటికి ఎంత బలం ఉంది, ఎంత బాగున్నాయి, ఎంత ఆరోగ్యంగా ఉన్నాయి అనేది లోపల ఇంటర్నల్ సిస్టమ్ పార్ట్స్ లాంటిది, లోపల ఉండే బాడీ పార్ట్స్ లాంటిది, ఇంటెస్టైన్, లంగ్స్, లేకపోతే హార్ట్, ఇట్లాంటివి. అవి ఎంత ఆరోగ్యంగా ఉన్నాయి, ఎంత బాగా పనిచేసినా బాడీ బాగాలేదనుకోండి, పారాలసిస్ ఉన్న ఉన్నవాళ్ళు ఒక ఒక ఆయన తీసుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఆయనకు బాడీ సహకరించదు, కానీ ఆయన కిడ్నీ బాగుంది, ఆయనకు లివర్ బాగుంది, హార్ట్ బాగుంది, లంగ్స్ బాగున్నాయి, ఏం ఉపయోగం? సో లగ్నం కూడా అంతే, లగ్నం అనేది కూడా అంత ఇంపార్టెంట్. లగ్న బలం అనేది అంతకంటే ఎక్కువ ఇంపార్టెంట్. లగ్న బలం లేకుండా మీకు ఎన్ని యోగాలు ఉన్నా, ఇంకొన్ని ఏ ఏ ఉన్నా, రాజయోగాలు ఉన్నా, ధనయోగాలు ఉన్నా, లగ్నానికి లగ్నాధిపతికి బలం లేనప్పుడు అవి అంత ఎఫెక్టివ్గా పనిచేయవు. ఇది ఒక పాయింట్ చాలామంది మిస్ అవుతూ ఉంటారు. ఎందుకంటే నేను కూడా చాలా జాతకాలు చూసున్నాను, దాంట్లో బలాలు బలాలు అంటే లగ్నాధిపతి లేదంటే యోగకారకుడు అయ్యి ఉన్నవాడు, సరే అది వేరే డిఫరెంట్ టాపిక్. లగ్నాధిపతి ఎస్పెషల్గా వీళ్ళు సరిగ్గా ఉండకపోవడం, మిస్ప్లేస్ అవ్వడం, వీళ్ళకి యోగాలు ఉంటాయి కానీ పనిచేయవు. సో అదొక చిన్న పాయింట్, మిస్సింగ్ పాయింట్. సో దానికోసమే నేను దీని మీద ఒక వీడియో చేద్దామని కూడా అనుకున్నాను. సో లగ్నం అనేది అంత ప్రాముఖ్యత కలిగినటువంటి ఒక అంశం. దాన్ని పక్కన పెట్టేసి ఆ లగ్నం యొక్క బలం ఎంత ఉందో దాన్ని కూడా పక్కన పెట్టేసి మిగిలిన రాజయోగాలు ఉన్నాయి, రాజ సంబంధ యోగాలు ఉన్నాయి, ధనయోగాలు ఉన్నాయి, చక్రయోగాలు ఉన్నాయి అంటే కుదరదు. సో అదొకటి. ఎందుకంటే మేనిఫెస్ట్ అవ్వాలి కదా ఫిజికల్గా. ఫిజికల్గా మేనిఫెస్ట్ అవ్వలేకపోతే ఎన్ని యోగాలు ఉంటాయంటే మనకు తెలుసు. లగ్నం అనేది కూడా ఒక రకంగా ఏ అంటే ఇవి తత్వం ఉంటుంది కదా, మనకి లగ్నం అనేది కూడా ఏ తత్వంలో ఉంది అనేది చూసుకోవాలి. అగ్నితత్వమా, భూతత్వమా, వాయుతత్వమా, లేదంటే జలతత్వమా అనేది. సో ఒక్కొక్క తత్వంలో ఒక్కొక్క రకమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటుంది లగ్నం అనేది. ఇది ఒక బేసిక్ లెవెల్ ఆఫ్ ఇదే కాబట్టి జనరల్గా చెప్తున్నా. ఇప్పుడు అగ్నితత్వ రాశుల్లో ఉన్న వాళ్ళు కొద్దిగా ఇన్స్టేబుల్గా ఉంటారు, ఇంపేషెంట్గా ఉంటారు, అన్నీ త్వరగా కావాలనుకుంటారు. వాళ్ళ సైడ్ నుంచి ఎఫర్ట్ ఎంత ఉంది ఎంత లేదు అనేది వాళ్ళు పెద్ద ఇది చేయరు. ముందు అన్నీ ఫాస్ట్ ఫాస్ట్ కావాలి, వాళ్ళకి నచ్చినట్టు అవ్వాలని కోరుకుంటారు. ఎర్త్ సైన్స్ భూతత్వ రాశుల్లో ఉన్న వాళ్ళు చాలా చాలా హార్డ్ వర్కింగ్ నేచర్తో ఉంటారు, చాలా పేషెన్స్గా ఉంటారు, ఎప్పుడు కూడా పని మీద ధ్యాసతో ఉంటారు. లేదు అంటే ఎక్కువగా బద్ధకంగా అయినా ఉంటారు మిగిలిన ప్లేస్మెంట్స్ వాటన్నిటిని బట్టి. సో అట్లాంటివి ఉంటాయి. వాయుతత్వం ఉంటే వాళ్ళు చాలా వాళ్ళు ఇన్స్టేబుల్గానే ఉంటారు, వాళ్ళని కేస్ చేయలేము. కేస్ చేయలేము అంటే పట్టుకొని ఉంచలేము, అదొకటి ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోతారు ఇన్ the sense ఫిజికల్గా వెళ్ళిపోతారు అనేది కాదు, వాళ్ళ తత్వం అలాంటిది. అంటే ప్రతి దాంట్లో వేలు పెడతారు అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకోటి జలతత్వం ఉంది. జలతత్వం అంటే వాళ్ళు చాలా ఎమోషనల్గా ఉంటారు, డీప్గా ఉంటారు, వీళ్ళకి సిక్స్త్ సెన్స్ బాగా పనిచేస్తూ ఉంటారు. సో ఇట్లాగా వేరే వేరే తత్వాలు అనేవి ఆ తత్వం అది అగ్నితత్వం, భూతత్వం, వాయుతత్వం లేదంటే జలతత్వం అనే దాన్ని బట్టి కూడా ఉంటుంది. అండ్ ప్లేస్మెంట్స్ కూడా ఈ లగ్నాధిపతి ఎక్కడ ఉన్నాడు అనే దాన్ని బట్టి కూడా ఉంటుంది. లైక్ కేంద్రాల్లో ఉంటే ఒక మంచి మోడరేట్ లైఫ్ అనేది ఉండడం, పెద్ద కష్టాలు రావు, పెద్ద సుఖాలు రావు, ఒక రకం అంటే ఒక వెల్ వెల్గా అలా జరిగిపోతూ ఉంటుంది. అలా ఆ రకంగా ఉండడము. లేదు అంటే దుస్థానాల్లో ఉన్నప్పుడు ఇబ్బందులు పడడం, కొంతవరకు గొడవలు ఇలాంటివి రావడం, లేదంటే రోగగ్రస్త బారిన పడడం, లేదు అంటే ఎక్కువగా దూరంగా ఉండాల్సి రావడం ఇష్టమైన వాళ్ళకి, కుటుంబానికి, ఇలాంటి వాటి వాటికి వాళ్ళకి. సో ఇలాంటి ఇబ్బందులు అనేవి రావడం అనేది జరుగుతుంది. కొద్దిగా ఒంటరితనం ఉండడం ఇట్లాంటివన్నీ కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది దుస్థానాల్లో ఉన్నప్పుడు. లేదు ఒకవేళ కోణాల్లో ఉందనుకోండి, ఐదు తొమ్మిది ఐదు తొమ్మిది ఒకటి ఆ స్థానాల్లో కనుక ఉన్నట్లయితే అప్పుడు ఒక రకంగా పర్వాలేదు, ఇది మంచి స్థానాలే కాబట్టి వీళ్ళకు కూడా ఒక smooth way of path line అనేది ఉండడం అనేది ఉంటుంది. ఒకవేళ రెండు పదకొండు ఇలాంటి స్థానాల్లో ఉన్నప్పుడు, మూడు ఇలాంటి వాటిల్లో ఉన్నప్పుడు కొంతవరకు అర్ధస్థానాలు కాబట్టి ఆ ప్లేస్మెంట్ని బట్టి కాంబినేషన్ బట్టి కొంతవరకు వేరుగా ఉంటాయి. ఎందుకంటే ఇవి కొంచెం ఫ్రీ will type, అలాగే టైం తోటి డెవలప్ అవుతాయి, టైం తోటి గ్రో అప్ అవుతాయి. ఓకే, వర్స్ట్ అయితే అవ్వవు, రోజులు గడిచే కొద్దీ మంచి గ్రోత్ అనేది ఉంటుంది. సో అలాంటి హౌసెస్లో ఉన్నప్పుడు సో ఆ రకంగా ఉంటూ ఉంటుంది. సో ఇట్లాగా మనం వేరు వేరుగా వివిధ రకాలుగా చాలా రకాలుగా కూడా చెక్ చే చెక్ చేయాల్సి వస్తుంది. ఫస్ట్ మనం లగ్నాన్ని చూసిన తర్వాత, లగ్న బలాన్ని చూసిన తర్వాత, అసలు లగ్నాధిపతి ఎట్లున్నాడు అనేది చూసిన తర్వాత మాత్రమే పూర్తి జాతకాన్ని పరిశీలన అనేది చేయాలి. అది చేయకుండా ముందు దాన్ని వదిలేసి లగ్నమా ఓకే, మిథునం ఓకే ఫైన్ అని చెప్పి మిగిలినవన్నీ కూడా అక్కడ అది ఉంది, ఇక్కడ ఇది ఉంది, అదేంటి గురుమంగళ యోగం ఉంది, గజకేసరి యోగం ఉంది, మీకు ఇంకోటి ఉంది ఇంకోటి ఉంది అంటే అది కుదరదు. సో ఆ రకంగా ఉంటుంది. సో లగ్నం అనేది ఇంత ముఖ్యమైనది కాబట్టి మీరు లగ్నం అండ్ దాని యొక్క ప్రాముఖ్యత తెలుసుకున్నారని అనుకుంటున్నాను. Thank you so much for watching. Thank you. నమస్తే. జై.